మరొక కీలక నేత రాజీనామా చేయబోతున్నారా తెలుగుదేశం పార్టీకి? ఆయన ఎవరు అంటే అనంతపురం సిటీ ప్రభాకర్ చౌదరి. ఆయన రాజీనామా చేసి ఇండిపెండెంట్గా బరిలోకి దిగబోతున్నారా అంటే ఖచ్చితంగా ఆ క్యాడర్ అయితే అవుననే సమాధానం చెప్తుంది. మరికొద్ది గంటల్లో దానికి సంబంధించి ఆయన ఒక కీలక ప్రకటన కూడా చేయబోతున్నారని తెలుస్తోంది. ఇంకా రాజీనామా అయితే చేయలేదు, కానీ దాదాపుగా రాజీనామాకు ఆయన సిద్ధపడుతున్నారు. రాజీనామా చేసిన తర్వాత ఇమీడియట్గా ఆయన స్వతంత్రంగా బరిలోకి దిగుతారా లేదంటే వేరే పార్టీలో చేరతారా? ఎందుకంటే వేరే పార్టీలో చేరడానికి ఇక్కడ ఖాళీ లేదు. ఆల్రెడీ ఇప్పుడు ఇది కూటమి కాబట్టి 3 పార్టీలు అయిపోయినాయి. ఒకవేళ బీజేపీ విడిగా ఉంటే, Janasena విడిగా ఉంటే వెళ్తారేమో తెలియదు. కానీ అలాగే వైసీపీ 170 స్థానాల్లో ప్రకటించేసింది. అక్కడ ఎట్టి పరిస్థితుల్లో బరిలోకి దిగే ఛాన్స్ కూడా లేదు. కాబట్టి ఇంకా ఆయన ముందున్న ఆప్షన్ ఇండిపెండెంట్గా బరిలోకి దిగాలి, స్వతంత్రంగా బరిలోకి దిగాలి, దిగి గెలవగలగాలి. గెలిచిన తర్వాత ఏంటనేది ఆయన ఆలోచించుకుంటారు. కాకపోతే ప్రస్తుతం అయితే ఆయన రాజీనామాకి సిద్ధమవుతున్నారు. దానికి సంబంధించి కొన్ని సంకేతాలు కూడా ఆయన ఇచ్చేశారు. ఎందుకంటే క్యాడర్ ఇప్పటికే ఆయనకి సీటు దక్కలేదు. ఆ ప్లేస్లో దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్కి కేటాయించిన నేపథ్యంలో క్యాడర్ మొత్తం రోడ్డెక్కారు, నిరసన చేస్తున్నారు. ఫ్లెక్సీలు మొత్తం చించేసి, Chandrababu నాయుడు గారి బొమ్మలు కూడా చించేసి తగలబెట్టేశారు. డౌన్ డౌన్ Chandrababu అంటూ నినాదాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కార్యకర్తలతో, నాయకులతో చర్చించిన తర్వాత ఆయన కీలక ప్రకటన చేస్తానని చెప్పారు. దాదాపుగా ఆయన రాజీనామా ఉంటుందంటున్నారు. రాజీనామాతో పాటు ఆయన భవిష్యత్ కార్యాచరణ ఇండిపెండెంట్గా వెళ్తారా లేదనేది కూడా మరికొద్ది గంటల్లో తెలిపే అవకాశం ఉంది.